అర్థాలంకారాలు. ఇందులో ఉపమ, Utpreksha, రూపకాల గురించి చెప్పుకుందాం. ఇంతకుముందు చెప్పుకున్నటువంటి శబ్దాలంకారాలు సందర్భంలో అలంకారం అంటే ఏమిటి, అలంకారాలు కావ్యంలో ఏ విధంగా ఉంటాయి అనేది చెప్పుకుందాం. దాని ప్రకారంగా కావ్యానికి సౌందర్యాన్ని కలిగించేవి అలంకారాలని, శబ్దం వలన సౌందర్యం కలిగితే శబ్దాలంకారమని, అర్థం వలన సౌందర్యం కలిగితే అర్థాలంకారమని చెప్పుకున్నాం. కాగా ఇప్పుడు అర్థాలంకారాలైన ఉపమ, Utpreksha, రూపకాల గురించి తెలుసుకుందాం. మొట్టమొదటగా ఉపమా గురించి తెలుసుకుందాం. ఉపమా అనేటువంటిది అలంకారాలలో రాజు వంటి అలంకారం. ఎందుకంటే ఉపమాలంకారాన్ని ఆశ్రయించుకొని ఎన్నో అలంకారాలు ఉంటాయి. ఉపమ వలనే ఆ అలంకారాలు ఉంటాయి కొద్ది కొద్ది భేదాలతో. కాబట్టి ఉపమాలంకారం తెలిస్తే చాలా అలంకారాలు తెలుసుకోవడానికి మార్గం సుగమం అవుతుంది. Rupakam, Utpreksha కూడా ఉపమాలంకారాన్ని ఆశ్రయించి ఉన్నటువంటి అలంకారాలే. కాబట్టి మొట్టమొదటగా ఉపమాలంకారాన్ని తెలుసుకుందాం. మొదటగా ఈ క్రింది వాక్యాల్ని గమనించండి. భోజనం అమృతం వలె మధురంగా ఉంది. హంస పాల వలె తెల్లగా ఉంది. రాముడు నల్లని మేఘంలా ఉన్నాడు. రాముడు నల్లని మేఘంలా ఉన్నాడు. శివుడు స్వచ్ఛమైన స్ఫటికంలా తెల్లగా ఉన్నాడు. హిమాలయాలు ఉత్తర దక్షిణాలను కొలిచే మానదండం వలె ఉన్నాయి. ఈ వాక్యాలన్నీ దాదాపు లోకంలో మనం వాడేటువంటి వాక్యాలే. ఒక్కొక్క వాక్యంలో ఒక్కొక్క విషయం చెప్పబడి ఉంది. ప్రతి వాక్యంలో ఉన్నటువంటి పదాలని రకరకాలైనటువంటి రంగుల్లో రాయడం జరిగింది. ఉదాహరణకి భోజనం అమృతం వలె మధురంగా ఉంది అని అన్నప్పుడు భోజనం అనేది ఎరుపు రంగులో, అమృతం అనేది ఆకుపచ్చ రంగులో, వలె అనేటువంటిది నీలి రంగులో, మధురంగా అనేది పసుపచ్చ రంగులో ఉన్నాయి. మరి ఇట్లా ప్రతి వాక్యంలో ఇలాగే ఉన్నాయి. వీటి యొక్క ప్రత్యేకత ఏంటి అనేటువంటిది ఒక్కసారి దృష్టి పెట్టి చూద్దాం. ఉదాహరణకి భోజనం అమృతం వలె మధురంగా ఉంది, ఈ వాక్యం చూడండి. ఇందులో దేని గురించి చెప్పుకుంటున్నాం? భోజనం గురించి చెప్తున్నాం. అంటే ఈ వాక్యంలోని విషయం భోజనం అన్నమాట. అట్లనే ఏం చేస్తున్నాం? భోజనాన్ని అమృతంతో పోలుస్తున్నాం. కాబట్టి పోలిక చెప్పేటువంటి విషయం ఏంటి? అమృతం. భోజనం అనేటువంటిదేమో అసలు విషయం, అంటే పోల్చబడుతున్నది అమృతంతో పోలుస్తున్నాం. అమృతం అనేది పోలిక, భోజనం అనేది పోల్చబడేది. ఇక ఇవి రెండు ఎందుకు పోల్చబడినాయి అంటే మధురంగా ఉన్నాయి కాబట్టి. అమృతం మధురంగా ఉంటుంది, అట్లనే భోజనం కూడా మధురంగా ఉంది అని చెప్పడానికి గాను భోజనాన్ని అమృతం వలె పోల్చినాం. అయితే ఎప్పుడైనా కానీ ఇటువంటి ధర్మం ధర్మాలు రెండు, అంటే పోలికగా చెప్పే విషయం, పోల్చబడేటువంటి విషయం, ఈ రెండిట్లలో ఒకానొక సాధారణ ధర్మం ఉండాలి, సామాన్య ధర్మం ఉండాలి, అంటే ఒక కామన్ ఫ్యాక్టర్ ఉండాలన్నమాట. అట్లా ఉన్నప్పుడు మాత్రమే పోల్చడం జరుగుతుంది. అంటే నల్లగా ఉన్నదాన్ని చెప్తూ తెల్లని దాంతో పోల్చడానికి రాదు. ఉదాహరణకి కాకి పాల వలె ఉంది అని అనడానికి రాదు, ఎందుకంటే కాకి నల్లగా ఉంటుంది, పాలు తెల్లగా ఉంటాయి, కాబట్టి ధర్మం సరిపోలేదు అట్లా అన్నమాట. కాబట్టి వాటిలోని విషయం సాం విషయంలోని అట్లే పోలికగా చెప్పేటువంటి విషయంలోని ఆ రెంటిలోని ధర్మం లక్షణం సాధారణ సామాన్యంగా ఉండాలి. అట్లనే ఈ భోజనాన్ని అమృతంతో పోలుస్తున్నాం అని ఎట్లా చెప్పొచ్చు? వలే అనేటువంటి మాటతోటి. వలే అనే మాటనే లేకపోతే మనం భోజనాన్ని అమృతంతో పోలుస్తున్నాం అనేటువంటిదే తెలియదు. కాబట్టి వలే అనేటువంటిది పోలికను తెలిపేటువంటి మాట. భోజనం అమృతం వలె మధురంగా ఉంది అనే వాక్యంలో భోజనం అమృతం అనేటువంటిది పోలిక, భోజనం అనేది పోల్చబడేది, మధురం అనేటువంటిది ధర్మం, వలే అనేటువంటిది పోలికను తెలిపేటువంటి మాట. ఈ వాక్యం ఉపమాలంకార వాక్యం. ఈ నాలుగు విషయాలకు పారిభాషిక పదాలున్నాయి. అవి భోజనం అమృతం వలె మధురంగా ఉంది అనేటువంటి ఈ వాక్యంలోని ఆ నాలుగు విషయాలని వాటి ప్ర పారిభాషిక పదాలు ఈ విధంగా ఉన్నాయి. అమృతం పోలిక అనుకున్నాం, దాన్ని ఉపమానం అని అనవచ్చు. మానం అంటే కొలిచే సాధనం, ఉపమానం అంటే పోలిక కూడా ఒక రకమైనటువంటి కొలతనే కదా, కాబట్టి ఉపమానం అంటే పోలిక అన్నమాట. మానం చేత ఏదైతే చెప్పబడుతుందో దాన్ని మేయం అంటారు. ఉపమానంతో చెప్పబడేది ఉపమేయం. ప్రస్తుత వాక్యంలో ఉపమేయం భోజనం. ఇక ఉపమాన ఉపమేయాల్లో ఉండేటువంటి ధర్మాన్ని, సమానంగా ఉండే ధర్మాన్ని సమాన ధర్మం అని అంటారు. అట్లనే పోలికను తెలిపేటువంటి మాట వలె అనుకున్నాం కదా, దాన్ని ఉపమాను తెలిపే మాట కాబట్టి ఉపమావాచకం అని అనవచ్చు. సామాన్యంగా ఉపమాలంకారాల్లో ఈ నాలుగు లక్షణాలు ఉంటాయి. ఏదైనా ఒక లక్షణం ఒక్కొక్కసారి లోపించవచ్చు కూడా. లోపించినప్పుడు దాన్ని లుప్తోపమ అంటారు. లోపించకుండా ఈ నాలుగు విషయాలు ఉన్నదాన్ని పూర్ణోపమ అని అంటారు. ఈ విధంగా ఉపమాలంకారం ఉంటుంది. ఒక విషయం మరొక విషయంతో కనుక ఈ విధంగా పోల్చబడితే దాన్ని ఉపమాలంకారం అని అంటారు. దాన్ని ఎలా రాయాలంటే చూడండి, ఉపమాలంకారం దాని లక్షణం ఉపమాన ఉపమేయాలకు చక్కని సాదృశ్యాన్ని మనోహరంగా వర్ణిస్తే దాన్ని ఉపమాలంకారం అంటారు. సాదృశ్యం అంటే పోలిక అన్నమాట, మనోహరంగా అంటే అందంగా. ఉపమాన ఉపమేయాలకు చక్కని పోలికను అందంగా వర్ణిస్తే అని అర్థం. దానికి ఉదాహరణ, సీతముఖం చంద్రబింబం వలె మనోహరంగా ఉంది. దీన్ని సమన్వయం ఈ విధంగా చేయవచ్చు. ఇందులో ఉపమానం చంద్రబింబం, ఉపమేయం సీతముఖం, ఉపమావాచకం వలె, సమానధర్మం మనోహరంగా ఉండడం. ఇందులో ముఖచంద్రులకు చక్కని సాదృశ్యం వర్ణించబడుట వలన ఉపమాలంకారం ఉంది. ఈ విధంగా లక్ష్య లక్షణ సమన్వయాలు చేయాల్సి ఉంటుంది. ఉపమాలంకారం మీకు చక్కగా అర్థమైంది కాబట్టి తర్వాత ఉత్ప్రేక్షాలంకారం గురించి తెలుసుకుందాం.
ఉత్ప్రేక్షాలంకారం తెలుసుకోవాలంటే ఈ ఉదాహరణలు చూడండి. భోజనం అమృతమో అన్నట్లు ఉంది. మనం ఇందాక భోజనం అమృతం వలె ఉంది అని ఉపమాలో చెప్పుకున్నాం కదా. ఉత్ప్రేక్షలో కొద్ది తేడాగా ఉంది చూడండి. భోజనం అమృతమో అన్నట్లు ఉంది. ఇందులో భోజనం అనేటువంటిది ఉపమేయం, ఎందుకంటే భోజనం గురించే కదా మనం మాట్లాడుకుంటున్నాం. అమృతం అనేది ఉపమానం. ఇంకో ఉదాహరణ, హిమాలయాలు ఉత్తర దక్షిణాలను కొలిచే మానదండమో అన్నట్లున్నాయి. ఇందులో హిమాలయాలు ఉపమేయం, మానదండం ఉపమానం. ఇందులో మనం ఏం చేస్తున్నాం అంటే భోజనం అమృతమో అన్నట్లు ఉంది అన్నప్పుడు భోజనాన్ని అమృతంగా ఊహిస్తున్నాం. అట్లనే హిమాలయాలు ఉత్తర దక్షిణాలను కొలిచే మానదండము అన్నట్లు ఉన్నాయి అన్నప్పుడు హిమాలయాలను మానదండంగా ఊహిస్తున్నాం. ఈ విధంగా ఉపమేయము ఉపమానంగా ఊహించబడుతుంది అన్నమాట. ఉపమేయం ఉపమానంగా ఎప్పుడు ఊహించబడుతుంది? సమాన ధర్మం ఉన్నప్పుడు. కాబట్టి ఉపమేయం సమాధానం సమాన ధర్మం ఉండడం వల్ల ఉపమేయం ఉపమానంగా ఊహించబడితే అదే Utpreksha. దాన్ని ఈ విధంగా చెప్పొచ్చు. ఉత్ప్రేక్షాలంకార లక్షణం. Utpreksha అనే మాటకు అర్థం ఊహించుట అని అర్థం. ఉత్ప్రేక్షించడం అంటే ఊహించడం. ధర్మ సామ సామ్యాన్ని బట్టి ఉపమేయాన్ని ఉపమానంగా ఊహిస్తే అది Utpreksha. ధర్మ సామ్యాన్ని బట్టి అంటే సాధారణ ధర్మాన్ని బట్టి అని అర్థం అన్నమాట. దానికి ఉదాహరణ, ద్రౌపది జడ నల్లని త్రాసుపాము అన్నట్లు ఉన్నది. ఇందులో ఉపమేయం ద్రౌపది జడ, ఉపమానం త్రాసుపాము. ధర్మసామ్యం అంటే సాధారణ ధర్మం నల్లందనం. నల్ల నల్లగా ద్రౌపది జడ నల్లగా ఉంది, త్రాచుపాము నల్లగా ఉంటుంది. కాబట్టి ద్రౌపది జడను నల్లని త్రాచుపాముగా ఊహించినారు. కాబట్టి ఇది Utpreksha. ఇందులో జడ త్రాచుపాముగా ఊహించబడింది కాబట్టి ఉత్ప్రేక్షాలంకారం అయ్యింది. ఈ విధంగా ఉత్ప్రేక్షాలంకారం గురించి తెలుసుకున్న తర్వాత ఇప్పుడు రూపకాలంకారం గురించి తెలుసుకుందాం.
భోజనమా అమృతం. ఈ ఉదాహరణ ఎక్కడ వస్తుందంటే, ఎవరైనా అడిగిండ్రు అనుకుందాం, వాళ్ళ ఇంటికి వెళ్ళినటువంటి వాళ్ళు భోజనం చేయగానే మా ఇంట్లో భోజనం చేశారు కదా, ఎలా ఉంది భోజనం అని అంటే, అబ్బో మీ ఇంట్లో చేసినటువంటి భోజనము ఎట్లా ఉంది అంటే అది భోజనమా అమృతం అంటాడు. అంటే భోజనాన్ని అమృతం అంటున్నాడు అనమాట. దాన్ని ఇంకో రకంగా కూడా భోజనం అమృతం అని కానీ, భోజనం అమృతమే అని కానీ కూడా చెప్పవచ్చు. లేదా మా ఇంట్లో భోజనం చేశారు కదా ఎలా ఉంది అంటే, అబ్బో అమృత భోజనం చేసినాం అని కూడా అనవచ్చు. ఈ విధంగా చెప్పడం వల్ల చెప్పడంలో భోజనమేమో ఉపమేయం, అమృతమేమో ఉపమానం. ఇందులో మనం ఏం చేసినాం? భోజనమా అమృతం అని అన్నప్పుడు భోజనాన్ని అమృతము అనే చెప్తున్నాం. అంటే భోజనమే అమృతము, అమృతమే భోజనం అని. అసలు భోజనానికి అమృతానికి తేడానే లేదు, భేదమే లేదు అని చెప్తున్నాం, అభేదం చెప్తున్నాం అన్నమాట. అంతేకాకుండా అమృత భోజనం చేశాము అని గనక చెబితే అందులో భోజనం యందు అమృతత్వాన్ని ఆరోపిస్తున్నాం. అంటే భోజనం అనేదానికి అమృతం అనే మాస్క్ వేస్తున్నాం అన్నమాట. అంటే ఉదాహరణకు నాటకం వేస్తున్నాడు, ఎన్టీ రామారావు ఉన్నాడు, రాముడి వేషం వేశాడు, అంజలీదేవి సీతాదేవి వేషం వేసిందనుకుందాం. అప్పుడు మనం ఏం చెప్తుంటాం? సీత బంగారు లేడి కావాలంది, రాముడు వెళ్ళి అందుకోసం వెళ్ళాడు అని చెప్తాం. అంతేగాని అంజలీదేవి బంగారు లేడిని కోరుకుంది, ఎన్టీ రామారావు బాణం పట్టుకుని బయలుదేరాడు అని చెప్పి మాత్రం చెప్పం. అంటే అది ఎన్టీ రామారావు అయినప్పటికీ రాముడు అనేటువంటి ముసుగు వేసినాం. అప్పుడు ఆ ఎన్టీ రామారావుని రాముడు అని అంటున్నాం. ఈ విధంగా చెప్పడం ఆరోపించడం అంట అన్నమాట. అంటే ఎన్టీ రామారావు యందు రాముడిని ఆరోపించినాం అని అర్థం. అట్లనే అమృత భోజనం చేశాము అన్నప్పుడు అమృతం అనే దాని యందు భోజనాన్ని ఆరోపించడం అన్నమాట. అంటే భోజనం యందు అమృతాన్ని ఆరోపించినామన్నమాట. ఈ విధంగా ఆరోపించడం కూడా రూపకం. దీన్ని ఆరోపమని తాద్రూప్యమని చెప్పవచ్చు. ఈ విధంగా రూపకాలంకార లక్షణాన్ని ఇలా చెప్పుకోవచ్చు. ఉపమాన ఉపమేయాలకు అభేదం కానీ తాద్రూప్యం కానీ వర్ణిస్తే దాన్ని రూపకాలంకారం అంటారు అని. ఉదాహరణకి మా తాతగారా ఆయనకేం మహారాజు అంటే ఆయన మహారాజు కాదు, కాకుండా కానీ మహారాజుగా చెప్తున్నాం, అంటే మహారాజే ఈయన అని అభేదం చెప్తున్నాం.
శంకరాచార్యుల ఉపదేశామృతం తాగినాము. ఇందులో ఉపదేశాన్ని అమృతంగా, ఉపదేశం యందు అమృతాన్ని ఆరోపిస్తున్నాం. సమన్వయం. తాతగారికి మహారాజుకు అభేదం చెప్పబడింది. ఉపదేశమనేది అమృతం అనే అర్థంలో ఉపదేశమందు అమృతాన్ని ఆరోపించినాం. కాబట్టి ఈ రెండు ఉదాహరణలలో రూపకాలంకారం ఉంది. ఒక్కసారి పునర్విమర్శ చేసుకుందాం. ఉపమాన ఉపమేయాలకు సాదృశ్యం చెబితే దాన్ని ఉపమ అంటారు. ఉపమాన ఉపమేయాలకు ఊహ చెబితే అది Utpreksha. ఉపమాన ఉపమేయాలకు అభేదం గాని తాదృప్యం గాని చెబితే అది Rupakam. ఉదాహరణలు, సీతముఖం చంద్రబింబం వలె మనోహరంగా ఉంది అని చెబితే అది ఉపమ. అదే వాక్యాన్ని ఉత్ప్రేక్షగా ఇలా చెప్పవచ్చు, సీతముఖం చంద్రబింబమో అన్నట్లు ఉంది. అదే వాక్యాన్ని రూపకంగా ఇలా చెప్పవచ్చు, సీతముఖం చంద్రబింబమే, ఇది అభేదం అన్నమాట. లేదా సీతముఖచంద్రుడు మనోహరంగా ఉన్నాడు, ఈ విధంగా చెప్పవచ్చు. అంటే మనం ఒక ఉపమాన వాక్యాన్ని Utpreksha వాక్యంగా రూపక వాక్యంగా మార్చవచ్చు, లేదా Utpreksha వాక్యాన్ని ఉపమా వాక్యంగా రూపకంగా మార్చవచ్చు, లేదా రూపక వాక్యాన్ని ఉపమానంగా ఉత్ప్రేక్షగా కూడా మార్చవచ్చు. మీరు మనం ఈ పాఠం యొక్క మొదట్లో చెప్పుకున్నటువంటి ఉదాహరణలన్నింటినీ ఉపమగా చెప్పాను కదా, వాటన్నిటినీ ఉత్ప్రేక్షలుగా రూపకాలుగా మార్చి ప్రయత్నం చేయండి. ఈ విధంగా ఈ మూడు అలంకారాల్ని మీరు మీ పాఠ్యగ్రంథంలో ఉండేటువంటి మిగతా ఉదాహరణలతో కూడా అభ్యాసం చేసి విజయాన్ని సాధించండి. శుభం భూయాత్.